డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఎలా కుట్టాలనేది పూర్తిగా మేము చేసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఫస్ట్ అనేది ఫ్లవర్ అనేది చేద్దాం ఒక పద్ధతిలో. ఎలా అంటే ఈ రింగ్ అనేది మీరు ఎనిమిది నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకోండి. తీసుకుని కరెక్ట్గా అక్కడే హోల్లో గుచ్చేసి ఈ రింగ్ అనేది చేతిలో ఇలా తీసుకోండి. తీసుకుని ఆ రింగ్ అనేది కరెక్ట్గా వదిలేయండి. అంటే దీన్ని ఏమంటారు తెలుసా, నాట్ అంటారు. ఈ నాట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఆపోజిట్ అనేది ఇంకో నాట్ అనేది వేసుకోవాలి. ఇంకో నాట్ అనేది వేసుకుంటే కరెక్ట్గా మీకు ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా ఆ నాట్ అనేది వచ్చేసేటట్లుగా ఇలా చూసుకోవాలి. ఈ నాట్ అనేది అయిపోయింది చూసారా, ఆపోజిట్ అయిపోయాయి. మళ్ళీ ఇక్కడ రెండు ఉన్నాయన్నమాట. ఈ రెండు నాట్స్ కూడా సేమ్ అనేది రింగ్ అనేది చూడండి, ఈ నాట్ అనేది కూడా ఈ నాట్ కూడా సేమ్ అనేది ఇక్కడ వేసేయండి. చూడండి, ఇది కూడా సేమ్ not అనేది ఇక్కడ వేసేయండి. చూడండి, సేమ్ not అనేది ఇక్కడ కూడా ఇలా వేసేయండి. చూడండి, ఈ నెట్ అనేది సేమ్ అనేది నాట్ అనేది ఇలా వేసేయండి. అయిపోయింది చూసారా. ముడి వేయడం ఏం లేదు, జస్ట్ ఇలా తీసి కరెక్ట్గా సెంటర్లో ఇక్కడ ఒకటి ఇలా వేసేసి కింద కట్ చేసేయండి. ఇది కట్ చేసేయండి ఒకటి ఇలా వేసిన తర్వాత. చూడండి, కరెక్ట్గా చూడండి, ఈ నాట్స్ వేసిన తర్వాత ఒక్కసారి వేయండి. ఇది ఇది ఎందుకంటే దీని మీద జర్కన్ స్టోన్ అనేది అంటించగానే అది అతుక్కుపోతుంది. ఇక్కడ అనేది ఇది ముడి అనేది ఓపెన్ అవ్వదు. ఒక్కసారి ఇలా ఇక్కడ నుంచి తీసి ఒకసారి ఇలా వేసి కట్ చేసేయండి కింద. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఇలా అనేది ఇలా కాటన్ దారంతో ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా రౌండ్ అనేది ఇలా తిప్పండి. ఇలా రౌండ్ అనేది జర్దోసి అనేది కరెక్ట్గా చిన్న చిన్న ముక్కలు తీసుకోండి, పర్లా మీరు ఇంత పెద్ద ముక్క తీసుకోకపోయినా పర్లేదు, కానీ చిన్న చిన్న ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా తీసుకుని ఇలా రౌండ్ అనేది ఇలా తిప్పుకుంటూ కరెక్ట్గా ఈ జర్దోసి అనేది ఇలా చూడండి. ఇలా అనేది నేను పెద్ద ముక్క తీసుకున్నా, మీరు పర్లేదు చిన్నదే తీసుకోండి, చిన్న చిన్న ముక్కలే తీసుకోండి. జర్దోసి తీసుకుని ఇలా చుట్టూ తిప్పేయండి. ఎంత లగ్జరీ వర్క్ తెలుసా ఇది, ఇది ఎంత ఎక్సలెంట్ వర్క్ అంటే దీనికి మంచి వాల్యూ ఉంది. అఫీషియల్ వర్క్ అంటారు దీన్ని. ఇది ఎక్కువగా లైక్ చేస్తారు ఇలాంటి ఫ్లవర్స్ అనేవి. చూడండి చూడండి ఇలా అనేది రౌండ్ అనేది ఇలా జర్దోసి అనేది ఇలా తిప్పేయండి. తిప్పేస్తే ఇక్కడ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇది చూసారా, మధ్యలో అనేది జర్కన్ అంతా ప్లేస్ అనేది వచ్చింది. ఇలా అనేది కరెక్ట్గా వేసుకుంటే ఇక్కడ అనేది మీకు మధ్యలో స్టోన్ అంటించే ప్లేస్ వచ్చింది. అది ఒక్కసారి వేశారు కదా ఆ ముడి అనేది, జస్ట్ గమ్ అనేది పెట్టేసి దాని మీద జర్కన్ స్టోన్ అంటించేస్తే అది ఇది ఇది పట్టుకుని కింద అసలు ముడి అనేది ఊడిపోవడం అనేది ఉండదు. చూశారు కదా. చూడండి, కరెక్ట్గా ఏంటంటే మీరు ఇలా కాటన్ దారం అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా మూడు మూడు బీట్స్ అనేవి ఇలా క్రాస్ క్రాస్గా తీసుకోవాలి. నేను ఇంతకు ముందు చెప్పాను కూడా నేను. చూడండి, మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు తీసుకోండి. ఇలా వెనకాల రెండు కుట్లు వేసుకుని
ఈ డిజైన్ పేపర్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. డిస్క్రిప్షన్లో ఉన్న ఫస్ట్ వీడియో చూస్తే డిజైన్ పేపర్ అనేది ఎలా పొందాలో తెలుసుకోవచ్చు.
మరొకటి అనేది లోపలికి వెళ్ళిపోయి ఇలా మూడు మూడు చప్పున ఇలా నాలుగు అనేవి కుట్టేయాలి. చూడండి, ఇలాగే మీరు ఇటుపక్క కూడా మూడు బీట్స్ అనేవి తీసుకుని ఒకటి రెండు మూడు నాలుగు వేసేయాలి కరెక్ట్గా ఈ క్రాస్ క్రాస్ అనేది.
ఇలా అనేది క్రాస్ అనేది మూడు మూడు చప్పున ఇలా వేసుకుంటూ కరెక్ట్గా వెళ్తే మీకు మీరు సక్సెస్ఫుల్గా ఈ ఫ్లవర్ మొత్తం కుట్టేస్తారు. చూడండి, దోసకాయ గింజలు ముత్యాలన్నమాట ఇవి ఇవి ఉంటాయి మీకు మార్కెట్లో దొరుకుతాయి. ఇలా అనేవి తీసుకుని నీట్గా చూడండి, స్టార్టింగ్ అనేది ఏం చేయాల్సిన అవసరంలా, ఇలా అనేది చమ్కి పెట్టి కరెక్ట్గా ఇక్కడ ఒక కుట్టు వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా మళ్ళీ ఒకటి అనేది ఇలా తీసుకుంటూ ఇలా మీరు ఒక్కొక్కటి అని చెప్పి ఇలా అని రెండు కుట్లు అనేవి వెనకాల వేసిన తర్వాత జస్ట్ ఏం లేదు, ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా అక్కడ రెండు కుట్లు వేసిన తర్వాత ఈ లోడింగ్ టైపే కాకపోతే వెనకాల అనేది ఇంకో రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా వచ్చేసి మరొకటి అనేది ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఈ చమ్కీ అనేది ఈ చమ్కీ అనేది ఇలా వదిలేయండి. వదిలేసి కరెక్ట్గా వెనకాల వచ్చి రెండు కుట్లు వేయండి. ఇలాగే మీరు కరెక్ట్గా వేసుకుంటూ వెళ్తే ఎక్సలెంట్ అయిపోతుంది ఈ వర్క్ అంతా. చూడ చూసారా, ఇలా వెళ్ళిపోయి ఇలా కుట్టడమే. మరొకటి అనేది చివరికి ఇలా వెళ్ళిపోయి ఫైనల్గా చూడండి ఇలా అనేది వేసేయండి. వేసేయంగానే కరెక్ట్గా చూసారా, ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్గా వచ్చేసింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది గమనించండి.
జాగ్రత్తగా గమనించండి.
ఇక్కడ అనేది ఏంటంటే మీకు శారీలో ఉన్న కలర్ తీసుకున్న తర్వాత కరెక్ట్గా టూ కలర్స్ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్గా త్రీ కలర్స్ ఉన్నాయి, ఒక కలర్ అనేది ఇలా అవుట్లైన్కి వాడండి. ఇలా ఇలా అనేది కరెక్ట్గా ఈ అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా వేసేయాలి. ఇలా కుట్టేసిన తర్వాత మీరు పర్ఫెక్ట్గా ఈ అవుట్లైన్ అనేది వేరే కలర్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా అనేది కంపల్సరీగా ఒక అవుట్లైన్ అనేది ఇలా మీరు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా అనేది కరెక్ట్గా ఈ లోపలికి వెళ్ళిపోయి కరెక్ట్గా ఆ షేప్ అనేది కరెక్ట్గా తిప్పుకుంటూ మీరు నీట్గా ఫినిషింగ్గా వేసుకుంటే ఇదంతా ఎలా ఉండిద్దంటే చూపిస్తున్నాను చూడండి. ఇదంతా మొత్తం కుట్టేసిన తర్వాత చూడండి, ఇలా అనేది కరెక్ట్గా మీరు ఇలా తీసుకుని ఇలా పైకి ఇలా తీసేసి పర్ఫెక్ట్గా ఈ రింగ్ నాట్స్ అన్నమాట. ఎనిమిది ఎనిమిది మీరు పదహారు వేసినా పర్లా అది బాగా నిండుగా వస్తాయి. లేదనుకుంటే మీరు కనీసం ఆరు ఆరు పన్నెండు అయినా ఈ దారాలు అనేవి వేసుకుని కరెక్ట్గా రింగ్ not అనేది కరెక్ట్గా పైనుంచి ఇలా చూసి ఈ వేలు అనేది ఇలా పెట్టి కరెక్ట్గా ఏ సైజ్ కావాలనేది పైనుంచి ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నీట్గా ఆ రింగ్ not అనేది వేసేయండి. ఇలా ఇలా ఈ రింగ్ నాట్స్ అనేవి మీకు పైనుంచే కంట్రోలింగ్ అనేది రావాలి.
చూడండి, ఇలా తిప్పాలి ముందు. ఇలా తిప్పితే రెండు సార్లు కరెక్ట్గా సూది అనేది అక్కడ పొడవాలి. పొడిచిన తర్వాత కరెక్ట్గా కిందకి ఆ స్టప్ అనేది పైనుంచి ఇలా ఆ రింగ్ not size అనేది చూసుకోవాలి మీరు. అదే అన్నమాట మీకు రావాల్సింది. ఆ సైజ్ అనేది వచ్చేసింది అనుకోండి, ఆ రింగ్ నాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఆ సైజ్ అనేది పెద్ద చిన్న అనేది పైనుంచి చేసుకోవాలి. నేను ఒక పెద్ద సైజ్ అనేది వేస్తున్నాను, కానీ మీరు కావాలంటే చిన్న సైజ్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఎలా అయినా మీరు ఈ డిజైన్ అనేది మీరు చిన్న రింగ్ నాట్స్ అయినా కంప్లీట్ చేసుకోవచ్చు, లేదా పెద్ద దాంతో అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇలా అనేది ఈ రింగ్ నాట్స్ మాత్రం ఖచ్చితంగా మీరు ఇది ట్రిక్ అనేది ఫాలో అవ్వండి. పైనుంచి ఇలా తిప్పి కరెక్ట్గా ఆ రింగ్ నాట్ వచ్చేటప్పటికి వదిలేయడం. చూసారా సైజ్ అనేది ఎలా వచ్చాయో, ఇలా కరెక్ట్ సైజ్ అనేవి వచ్చేసాయి ఈ పక్క అనేది. అలా అనేది ఈ సైజ్ అనేవి రావాలి రింగ్ నాట్స్ అనేవి. అదే అన్నమాట మెయిన్ అనేది. ఖచ్చితంగా మీరు దీంట్లో ఒకటి నుంచి రెండు సార్లు ప్రాక్టీస్ చేసి ఈ రింగ్ నాట్స్ అనేవి నేర్చుకోవడం అనేది మీరు ఖచ్చితంగా నేర్చుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ యాప్లో కూడా దీనికి సంబంధించిన వివరాలు అనేవి ఒక సపరేట్ ఫోల్డర్ కూడా ఉంది. ఖచ్చితంగా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. చివరిలో ఒక వీడియో ఉంది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, రింగ్ నాట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. చూసారా రింగ్ అనేవి ఎలా వేసాను, కరెక్ట్గా సైజ్ అనేవి ఒకేలా వేసాను. మరొకటి అనేది కరెక్ట్గా దాని వెనకాలే ఇంకో లైన్ కూడా వేసేయాలి. అలా మూడు లైన్స్ కానీ, లేకపోతే చివర్లో ఒకటి రింగ్ నాట్ వచ్చింది నాలుగోది, ఆ లైన్స్ కానీ మీరు వేసేయాలి. కరెక్ట్గా వేసేస్తే మీకు పర్ఫెక్ట్గా ఈ రింగ్ నాట్స్ అనేవి నిండుగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ రింగ్ నాట్స్ అనేది నిండుగా మేము వేసామన్నమాట. పెద్ద పెద్దవి వేసాం కాబట్టి ఇలా ఉంది నిండుగా. చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఫ్లవర్ చూడండి. చూడండి ఇక్కడ కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. ఈ కలర్ అనేది ఆపోజిట్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను. ఆపోజిట్ కలర్ అంటే ఇప్పుడు ఈ ఈ ఫ్లవర్కి ఎలా అయితే వేసామో కలర్స్ అనేవి, ఈ కలర్ అనేది ఇక్కడ ఇక్కడ వచ్చేసింది. ఈ కలర్ అనేది పైన వస్తుంది. పైన ఇక్కడ ఎక్కడ ఈ లోపల కావాలంటే లోపల వచ్చింది, లేదంటే ఈ ఆరెంజ్ కలర్ అనేది ఇక్కడ రింగ్ నాట్స్గా వస్తుంది. ఇది చూసారా, జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేసాను కరెక్ట్గా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏంటంటే జస్ట్ అనేది ఈ రెండు దారాలతో కుట్టే సూదితో మీరు రెండు దారాలు కలిపేసి కరెక్ట్గా ఇలా ఈ అవుట్లైన్ అనేది ఇలా నిండుగా కుట్టేసి వచ్చేసినప్పుడు ఇప్పుడు రింగ్ నాట్స్ అనేవి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇక్కడ పూసలే కాదు, మీరు లొంగ నాటైనా వేసుకోండి, లేదంటే మీరు రెండు పూసలు ఒక చమ్కీ కూడా వేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా ఇవన్నీ ఈ ఫ్లవర్ పైన వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏదైతే మీరు ఈజీగా వర్క్ అవుతుందో అది చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇంకో ఆపోజిట్ కలర్ అనేది రింగ్ నాట్ అనేది వేస్తున్నాను. ఇలా అనేది రెండు తిప్పేసిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది చూసి ఆ సైజ్ అనేది పైనుంచి చూసుకుని పెద్దది కావాలంటే పెద్దది అనేది ఇలా వదిలేయడమే. ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది ఆ రింగ్ నాట్ అనేది కరెక్ట్గా వేసుకుంటూ వెళ్తే పర్ఫెక్ట్గా మీకు ఈ వర్క్ అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇలా రెండు సార్లు ఇలా తిప్పడమే సూదికి. ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా ఆ సూది అనేది అక్కడ గుచ్చిన తర్వాత పైనుంచి ఆ సైజ్ అనేది చూసుకోవాలి. రింగ్ నాట్లో అనేది ఆ సైజ్ అనేది పర్ఫెక్ట్గా చూసుకుని ఏ సైజ్ కావాలో, పెద్దది కావాలంటే పెద్దది చూసుకుని ఇలా వదిలేయడమే. ఇలా ఇలా పైనుంచి ఇలా వదిలేయడమే దారం. చూసారా, ఇలా ఇలా మూడు అనేవి కరెక్ట్ సైజులో వచ్చేసాయి అనమాట. ఇలా ఇలా అనేది వస్తాయి. మీరే ఆ ప్రాక్టీస్ అనేది చేస్తే మీకు ఖచ్చితంగా దీంట్లో మీరు సక్సెస్ఫుల్ అనేది పొందుతారనమాట. ఖచ్చితంగా చూడండి, ఈ రింగ్ నాట్స్ అనేవి ఎంత ఎక్సలెంట్గా మీకు పెద్ద పెద్దవి వేస్తే నిండుగా నిండిపోతాయి అన్నమాట. అలా పెద్దది కూడా వేసుకోవచ్చు. చూసారా, పెద్దవి వేసాను, ఇలా ఇలా కూడా వేసుకోవచ్చు.
ఇలా మరి మరొక లైన్ అనేది వెనకాల నుంచి ఇలా రావాలి కరెక్ట్గా వచ్చి మరో మరో ఇలా తిప్పేసిన తర్వాత కరెక్ట్గా ఇంకో లైన్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, రింగ్ నాట్స్ అనేవి ఇలా పర్ఫెక్ట్గా మీరు వేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. చూసారా ఎంత తక్కువ టైంలో అయిపోతాయి, తొందరగా చేసేయవచ్చు. కానీ పైగా కాస్ట్లీ వర్క్ కూడా, హై లెవెల్ వర్కుల్లో ఈ వర్క్ కూడా ఒకటి. చూసారు కదా, ఇలా అనేది వర్క్ అంతా అయిపోయింది. రెండు ఫ్లవర్స్ అనేవి సేమ్ వచ్చేసాయి. ఇలా అనేవి మీరు కావాలంటే రింగ్స్ అనేవి వేసుకోండి, చక్కగా ఈజీగా మీకు వర్క్ అనేది అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి చూడండి ఈ ఆకు అనేది మీరు డిఫరెంట్గా
చూడండి, క్రాస్ క్రాస్గా ఈ మూడు మూడు పూసలు అనేవి ఇలా కూడా వేసుకోవచ్చు. లేదంటే వైట్ బీడ్స్ ఉంటాయి చూసారా, వైట్ అనేవి కింద గోల్డ్ రెండు వేస్తే ఈ వైట్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏదైనా మీరు చమ్కీ వేసి రెండు పూసలు వేసి అవుట్లైన్ కూడా కుట్టవచ్చు.
అనేది క్రాస్గా ఇలా మూడు మూడు బీట్స్ అనేవి పెట్టిన తర్వాత కరెక్ట్గా ఈ క్రాస్ క్రాస్గా ఇలా కరెక్ట్గా ఇలా మీరు ఈ ఆకు అంతా కంప్లీట్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రీన్ అవుట్లైన్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఈ గ్రీన్ లై గ్రీన్ అవుట్లైన్ అనేది మీరు కంపల్సరీగా ఇలాగే ఇటు నుంచి కరెక్ట్గా ఈ ఆకు మొత్తం గ్రీన్ అవుట్లైన్ అనేది చైన్ స్టిచ్తో చేసుకోవాలి మొత్తం. చూడండి, ఇలా అనేది మీరు అవుట్లైన్ అనేది గ్రీన్ కలర్ అనేది మొత్తం ఇలా కుట్టేయండి. ఈ అవుట్లైన్ కుట్టేయడం వల్ల ఏంటంటే గ్రీన్ అనేది అట్రాక్టివ్గా ఉంటుంది ఈ వర్క్కి. ఇప్పుడు చూడండి చూడండి ఈ గ్రీన్ కలర్ అనేది ఖచ్చితంగా షేపులు అనేవి కరెక్ట్గా వచ్చేటట్లుగా ఇలా అవుట్లైన్ అనేది కుట్టేయండి ఈ బీడ్స్కి. ఈ అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది మీకు ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇలా అనేది మీరు ఖచ్చితంగా ఇక్కడ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా లోంగా నాట్స్ అనేవి వేసుకోండి. ఇలా ఇలా లోంగా నాట్ అనేది ఇది ఖచ్చితంగా మీరు లోంగా నాట్స్ అనేవి వేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇలా లోంగా నాట్స్ అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా వేసుకోండి. ఇలా వేయంగానే మళ్ళీ సెంటర్లో అనేది కరెక్ట్గా ఇలా తీసి పర్ఫెక్ట్గా ఇలా లోంగా నాట్స్ అంటే ఏం లేదు, జస్ట్ ఇలా తిప్పి ఇలా తీసుకోవడమే. తీసుకుని ఈ వేల్లోకి ఇలా తీసుకుంటే ఈ ముడి అనేది వేల్లోకి వచ్చేస్తుంది. ఈ ముడి వేల్లోకి వచ్చేసింది అనుకోండి, జస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. మీరు జస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ చమ్కీ అనేది ఉంది చూసారా, ఈ చమ్కీని ఇలా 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 గుచ్చి ఇలా వేల్లోకి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఆ చమ్కీ అనేది కరెక్ట్గా ఆ చమ్కీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసిన తర్వాత సెంటర్లో మీరు ఎక్కడ వేయాలనుకుంటే అక్కడ వేసి ఇలా ఇలా కరెక్ట్గా కిందకి ఇలా తీసుకెళ్ళి ఇలా ఈ లోంగా నాట్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇలా అనేవి వేసిన తర్వాత ఇలా అనేది లోంగా నాట్స్ అనేవి వేరే కలర్ కూడా ఇక్కడ వేసుకోవచ్చు. లేదంటే ఈ ఇలాంటి ముత్యాలు చూసారా, ఈ మూడు కూడా వేసేయవచ్చు. ఇలా కూడా మీరు కరెక్ట్గా లోంగా నాట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇలా మీరు కరెక్ట్గా ఆ సెంటర్లో కూడా వేసేయండి. ఇలా అయిపోయింది చూసారా. చూడండి, ఇలా ఒక ము ఒక పూస తీసుకుని కరెక్ట్గా ఇంకో కుట్టు వేసి ఇలా కరెక్ట్గా ఒక పూస అనేది ఇలా తీసుకుంటూ నీట్గా ఇలా అనేది మూడు మూడు పూసలు అనేవి నిండుగా ఉండాలి. నిండుగా వచ్చేటట్లుగా చుట్టూ వేసేస్తేనే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది.
చూడండి, కట్ వర్క్ రావట్లేదు అని చెప్పి చాలామంది ఒక మెసేజ్ ద్వారా కానీ లేదా ఫోన్లు చేసైనా చెప్తున్నారు మాకు చాలామంది. దయచేసి అలాంటి వాళ్ళు కట్ వర్క్ అనేది చూడండి, జాగ్రత్తగా గమనించి దగ్గరగా చూడండి, జూమ్ చేసి చూపిస్తా. ఇలా చైన్ స్టిచ్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత మీకు ఏ షేప్ కావాలన్నదో ఆ షేప్ అనేది కట్ వర్క్ వెళ్ళిపోండి. టైలర్స్ అనే వాళ్ళు అలా తిప్పి కుట్టేస్తారు, దాన్ని కవర్ చేసుకుంటారు వాళ్ళు, ఇంకేం ప్రాబ్లం లేదు. కానీ కట్ వర్క్ అనేది ఏంటంటే చాలా ఈజీ my dear friends. ఈ చైన్ స్టిచ్ అనేది ఏ షేప్ కావాలో ఆ షేప్ కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి మీరు ఆ షేప్లో కట్ వర్క్ అనేది కుడుతున్నా. చూడండి, గమనించండి, జూమ్ చేసి చూపిస్తున్నా. ఇటువైపు ఒక కుట్టు, చైన్ స్టిచ్కి అటువైపు కుట్టు, ఇటువైపు ఒక కుట్టు, అటువైపు ఒక కుట్టు, ఇటువైపు అటువైపు, ఇటువైపు అటువైపు, ఇటువైపు అటువైపు, ఇలా ఇటువైపు ఒక కుట్టు కుట్టాలి, అటువైపు ఒక కుట్టు కుట్టాలి. అలా ఇటు అటు ఇటు అటు ఆ స్టిచ్ అనేది చైన్ స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్తే ఇదే కట్ వర్క్ అనమాట. ఇది చాలా ఈజీ my dear friends. ఈ కట్ వర్క్ అనేది అటు ఇటు అటు ఇటు కుట్టుకుంటూ వెళ్ళిపోండి, వెళ్తే ఈ కట్ వర్క్ అనేది అయిపోతుంది. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందామంటే ఇప్పుడు చివరిలో వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ కట్ వర్క్స్ అనేవి ఏంటంటే చాలా చాలా ఈజీ my dear friends, చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఖచ్చితంగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు రెండు వైపులు ఒక కుట్టు ఇటు వేయడం, ఇంకో కుట్టు అటు వేయడం, అటు ఇటు అటు ఇటు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా ఆ కుట్టు అనేది కంప్లీట్గా అయిపోతుంది. చూసారా, ఈ కట్ వర్క్ అంటారు దీన్ని. కాటా కుట్టు కుట్టాలి చైన్ స్టిచ్ మీద. చూడండి ఒకసారి.
చూడండి, ఈ కట్ వర్క్ అనేది మీరు జరీతో కూడా కుట్టవచ్చు, జరీతో కూడా ఈ కట్ వర్క్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్ అనేది అయిపోయింది వర్క్ అనేది. చూసారు కదా, ఇలా అనేది మీరు చాలా నిండుగా చేసుకోవచ్చు. మీరు ఎన్నో రకాలుగా ఈ వర్క్ మొత్తం కంప్లీట్గా చేసుకోవచ్చు my dear friends. ఇక చూసారు కదా, ఇలా అనేది మీరు ఖచ్చితంగా చేసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం మీరు ఒకటి నుంచి రెండు సార్లు చూసి నీట్గా ఈ వర్క్ అంతా ఇలా కావాలంటే చేసుకోండి my dear friends. ఇప్పుడు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం ఫ్రీ క్లాసెస్ కోసం. ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలాంటి రింగ్ నాట్స్ అనేవి కూడా మీరు చక్కగా ఈజీగా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. మీరు కంప్లీట్గా ఈ వీడియో మొత్తం రెండు సార్లు చూస్తే ఎలా చేశానో అలా చేస్తే ఈజీగా ఈ వర్క్ చేసేయవచ్చు. ఈ డిజైన్ పేపర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో ఉంది చూడండి. మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది.
మా దగ్గర ఆరి వర్క్ యాప్ అనేది ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి ఇరవై రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము.
దానికన్నా ముందు మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకతగా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్ గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా, ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఆ రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్ లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్స్ యొక్క ఆఫర్ లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్ కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదంటలేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి ఇరవై రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్ గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్ గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్ గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక
పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.